tirupati నగరంలో పారిశుధ్యం పడకేసింది. రోజురోజుకు పరిశుభ్రత క్షీణిస్తోంది. మున్సిపల్ కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ సిబ్బంది సమ్మెలోకి వెళ్లడంతో నగర వీధులన్నీ చెత్త కుప్పలతో పేరుకుపోతోంది. ఆధ్యాత్మిక నగరంలో పారిశుధ్య కార్మికులు వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ సమ్మెకు వెళ్లారు. దీంతో రోడ్లపై చెత్త గుట్టలు గుట్టలుగా పేరుకుపోవడంతో దుర్వాసన వెదజల్లుతోంది. నగరంలోని యాభై డివిజన్లలో ఇదే పరిస్థితి కనిపిస్తోంది. పారిశుధ్య కార్మికుల సమ్మెతో చెత్త సేకరణ, కాల్వలు శుభ్రపరచడం, వీధులు ఊడ్చడం వంటివి స్తంభించిపోయాయి. నగరంలోని ప్రధాన వీధుల్లో చెత్త పేరుకుపోయి దోమలు, ఈగల బెడద ఎక్కువగా ఉంది. దీనికి తోడు మరోవైపు కరోనా విజృంభిస్తోందన్న వార్తలతో ప్రజలు భయపడిపోతున్నారు. తమకు ఎక్కడ కరోనా వస్తుందోనని నగర ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. దీంతో మున్సిపల్ అధికారులు ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.
ఎక్కడ పడితే, ఏ నగరంలో కావచ్చు, ఏ కాలనీలో కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ చెత్త అక్కడే పడి పడ్డాయి. కాబట్టి పారిశుద్ధ సమస్య చాలా ఎక్కువగా ఉంది తిరుపతిలో. కాబట్టి ఉన్నతాధికారులు ఇప్పటికైనా మేల్కొని ఆ చెత్త సమస్యను, అలాగే మున్సిపాలిటీ సమస్యలు, డ్రైనేజీ సమస్యలు, అలాగే ఎలుకల బెద బెడద చాలా ఎక్కువ ఉంది. ఎక్కువ ఎలుకల వల్ల చాలా సమస్యలు కూడా తిరుపతిలో రావడం జరుగుతుంది. కాబట్టి ఉన్నత అధికారులు వెంటనే స్పందించి ఈ సమస్యను సాల్వ్ చేయాలనేసి tirupati నివాసిగా నేను కోరుతున్నాను. అలాగే చెత్త చెదారం ఎక్కడైతే అక్కడ పడేయడం వల్ల ఆ స్మెల్కి అనేక రోగాలు, దోమలు ఎక్కువ రావడం జరుగుతుంది. కాబట్టి పారిశుద్ధ సమస్య ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ సమస్యను మున్సిపాలిటీ అధికారులు వెంటనే సాల్వ్ చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.